ముఖ్యంగా ఈరోజు వేదికని అలంకరించిన his excellency Indrasena Reddy గారు, త్రిపుర గవర్నర్ గారు, మన ఆంధ్ర రాష్ట్రానికి సుపరిచితులే వారు. గత 30 సంవత్సరాల నుంచి నాకు కూడా బాగా మంచి స్నేహితుడు. అది కాక వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రముఖులకి, ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, అందరికీ, మరియు ఈరోజు సాయంకాలం వేళ ఇంత చక్కటి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, విజయవాడ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. దాంతోపాటు ముఖ్యంగా అమ్మవారి చలవతో విజయదశమి ఎంతో అంగరంగ వైభవంతో జరుపుకుంటూ ఉన్నాం. దాంతోపాటు ఈ Vibrant Vijayawada, Society of Vibrant Vijayawada అని ఆలోచన రావటం, విజయవాడలోని ఉన్న ప్రముఖులు మరియు ఎంపీ గారు ప్రోద్బలంతో ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా మొదలు పెట్టడం జరిగింది. అయితే విజయవాడ గత 100 సంవత్సరాల నుంచి కూడా చూస్తే స్వతంత్రం కోసం పోరాడిన యోధులు ఎంతోమంది ఉన్నారు. రాజకీయ రాజధానిగా విజయవాడ చాలా ప్రఖ్యాతి చెంది ఉండింది ఇంతకుముందు. దాంతోపాటు దాని మూలాన బాపూజీ గాంధీ గారు మనకి 6 సార్లు విజయవాడ రావటం కూడా జరిగింది. అది కూడా చక్కగా ఇక్కడ ప్రదర్శించారు. దాంతోపాటు ఇంకా ఎంతోమంది ప్రముఖులు ఇక్కడికి రావటం, విజయవాడ ప్రత్యేకత అనేక విధాలుగా ఉంది. అది కాకుండా ఇంచుమించుగా ప్రపంచంలోనే హయ్యెస్ట్ ట్రేడింగ్ అవుతుంది విజయవాడ అనేది కూడా ఒకటి ఉంది. అవన్నీ అంటే దినదినం ప్రతిరోజు చాలా బిజీగా గడిపే విజయవాడ ప్రజలందరికీ ఇది ఒక మంచి అవకాశంగా కనపడతా ఉంది. చాలా ఆహ్లాదకరంగా డ్రోన్ షో కానీ, ఇక్కడ నృత్యం కానీ అన్నీ కూడా చాలా బాగా చేశారు. డెఫినెట్గా ఎవ్రీ ఇయర్ ఈ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యుడిగా నేను గర్విస్తున్నాను వీటన్నిటికీ కూడా ఇంత బాగా చేసినందుకు. ఆర్గనైజర్స్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు చెబుతూ, ఈరోజు సమయభావంతో ఉన్నాం కాబట్టి అందరికీ మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. మరి ఇప్పుడు గౌరవ రాష్ట్ర ఆరోగ్య శాఖ మాత్యులు, ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు.